తొమ్మిదో శ్లోకం. పల్లవారుణ పాణి పంకజ సంగి వేణురవాకులం ఫుల్ల పాటల పాటలీ పరివాది పాద సరోరుహం ఉల్లసన్మధురాధరద్యుతి మంజరీ రసాననం వల్లవీకుచ కుంభ కుంకుమ పంకిలం ప్రభుమాశ్రయే. తాను ఎవరిని ఆశ్రయిస్తున్నాడో ఆశ్రయిస్తున్నటువంటి ఆయన యొక్క లక్షణాల గురించి చెప్తున్నాడు. అంటే తన రచనలో ఎవరి గురించి చెప్పబోతూ ఉన్నాడో ఆయన లక్షణాలు. ఇంతకుముందు తాను ఒక వస్తువుని ఉపాసన చేస్తున్నానన్నాడు. ఇప్పుడు తన రచనలో ఏ రూపంలో ఉన్నటువంటి ఏ అలంకారంతో ఉన్నటువంటి తత్వాన్ని ఆరాధన చేస్తున్నాడో ఆ విషయాన్ని తెలియజేస్తున్నారు. ఎవరిని తాను ఆశ్రయించి ఉన్నాడో ఆశ్రయించినటువంటి వారిని గురించి ఇక్కడ చెప్తున్నాడు. ఆయన ఎట్లా ఉంటాడంటే పల్లవారుణ పాణి పంకజ సంగి వేణురవ ఆకులం. పల్లవ లేత చిగురు, చిగురాకులాగా, అరుణ ఎర్రనైన, పాణి పంకజ చేతులు అనేటటువంటి పద్మాల యొక్క సంగి దానితో చేరి ఉన్నటువంటి, అంటే సంగం అంటే దగ్గర చేరి ఉండడం, ఉన్నటువంటి వేణురవ ఆకులం, వేణువు నుండి వెలువడే ధ్వనితో కలత పొందినది. ఇక్కడ కలత పొందినది అంటే అది డిస్టర్బ్డ్ అని కాదండి, బాగా వ్యాప్తి చెందింది అని అర్థం చెప్పుకోవాలి. అలా వ్యాప్తి చెందినటువంటి వాడు అంటే లేత చిగుళ్ళల్లాగా ఎర్రగా ఉన్న చేతులు అనబడేటటువంటి పద్మాలని ఆశ్రయించి ఉన్నటువంటి వేణువు నుండి వచ్చే ధ్వనితో వ్యాప్తి చెందినటువంటిది. అలాగే పుల్లపాటల పాటలీ పరివాది పాద సరోరుహం, చేతులేమో అలా ఉన్నాయి ఎర్రగా, ఇక్కడ పుల్ల బాగా వికసించినటువంటి పాటల లేత ఎరుపు రంగు కలిగినటువంటి పాటల వర్ణం అంటే పాటలి పాటలీ పుష్పాలను పరివాది అపహాస్యం చేసేలేక ఓడించేటటువంటి పాద సరోరుహం, పాదము అనేటటువంటి పద్మం కలిగినవాడు. అంటే ఈయన పాద పద్మాలు ఎర్రగా ఉన్నాయి. ఆ ఎర్రగా ఉన్న పాద పద్మాలు ఒక పక్క వీటిని పాటలీ పుష్పాలని అపహాస్యం చేస్తున్నాయి. ఎర్రగా ఉన్నటువంటి ఈయన పాదాలు పాటలీ పుష్పాలను అపహాస్యం చేస్తున్నాయి. ఎందుకంటే పాటలీ పుష్పాలంటేనే ఎర్రగా ఉండడంతో పాటుగా లేత ఎరుపు రంగు వాటిది కూడా లేత ఎరుపు రంగుతో ఉండడం పా తో పాటుగా చాలా సుకుమారంగా ఉంటాయి. గట్టిగా కంటితో చూస్తే కమిలిపోతాయి అన్నట్టు ఉంటాయి, చేత్తో ముట్టుకుంటే మాత్రం కమిలిపోతాయి. అంత సుకుమారంగా ఉండే పాటలీ పుష్పాలు ఉన్నాయే, దీన్ని దిరిసెన పూలు అంటారు తెలుగులో. ఆ దిరిసెన పుష్పాలు వాటికి వాటిని చూసి ఆ మీరేం గొప్ప అని ఈయన పాదాలు వెక్కిరిస్తున్నాయట, గెలుస్తున్నాయట వాటిని. ఎందుకంటే మెత్తదనంలోనూ ఎర్రదనంలోనూ పాటలీ పుష్పాల కన్నా అధికంగా ఉన్నటువంటి వాటిని గేలి చేసేటంతట అందంగా ఎర్రగా మెత్తగా ఉన్న పాదాలు కలిగినటువంటి వాడు. ఉల్లసన్మధురాధర ద్యుతి మంజరీ రస సరసాననం. ఉల్లస చక్కగా ఉన్నటువంటి హాయిగా ప్రకాశించేటటువంటి తీయనైన కింది ప్రదవి క్రింది పెదవికి ఉండేటటువంటి కాంతి గుత్తులతో సర సరస ఆననం, రస రసోత్పత్తి కలిగినటువంటి అంటే సరసమైనటువంటి ముఖము కలిగినటువంటి వాడు. సరసం అంటే రసం కలిగింది, రసం కలిగిందంటే ఆర్ద్రం, ఆర్ద్రంగా ఉందంటే ముఖం ఎండిపోయినట్టుగా లేదు, నున్నగా తళతళలాడుతూ మెత్తగా ఇప్పుడే నూనె రాచారో లేక నీళ్లతో ముఖం కడుక్కున్నాడో అన్నట్టు ఆర్ద్రంగా ఉన్నది. అటువంటి ముఖం కలిగినటువంటి వాడు. దేనివల్ల అలా ఉన్నాయి? నవ్వుతున్నటువంటి క్రింది పెదవి నుండి వెలువడుతున్నటువంటి కాంతులు ప్రసరించటం వల్ల ముఖమంతా కూడా కాంతివంతంగా అందంగా ఉంది. ఎలా ఉంది? నున్నగా, చక్కగా, ఆర్ద్రంగా, మెత్తగా ఉన్నట్టు అనిపిస్తూ ఉన్నది. అటువంటి ముఖం కలిగిన వాడు. వల్లభీ కుచ కుంభ కుంకుమ పంకిలం, గొల్లపడుచుల యొక్క స్తనములు అనేటటువంటి కడవలలో ఉన్న కుంకుమ పువ్వుల ఎర్రదనముతో ఎర్రదనం కలిగిన వక్షస్థలం కలవాడు. ఇదేమిటండోయ్ అనిపిస్తుంది. ఆ రోజుల్లో స్త్రీలు పత్రములు, మకరికా పత్రాలు అన్న పేరుతో కుంకుమ, కస్తూరి మొదలై పచ్చకర్పూరం మొదలైనటువంటి వాటి చుక్కలతో మొసలి ఆకారంలో అలంకారాలు చేసుకునేవాళ్ళు. ఎక్కడ? ఈ పక్కన, ఈ పక్కన, భుజాల దగ్గర, స్తనముల దగ్గర, ఈ ప్రాంతాలన్నీ కూడా మకరికా పత్రాలు వేయించుకునేవారు. అంటే ఏ రోజుకు ఆ రోజు చక్కగా కుంకుమ పువ్వుతో ఎరుపు రంగు, కస్తూరితో నలుపు రంగు, పచ్చకర్పూరంతో తెలుపు రంగు చుక్కలు పెట్టుకుంటూ ఇప్పటికీ కూడా నృత్యం చేసేటటువంటి స్త్రీలు ఇక్కడ ఎరుపు తెలుపు చుక్కలు పెట్టుకోవడం మనం గమనిస్తాం. అది కూడా సంప్రదాయంగా చేసేవాళ్ళు ఉండే, అందరూ కాదు. అలా ఉండేటటువంటి ఆ మకరికా పత్రాలు ఈ వక్షస్థలం మీద కూడా ఉన్నాయి. అందులో కుంకుమ కూడా ఉంది. కుంకుమ అంటే మనం పెట్టుకునే బొట్టు పెట్టుకునే కుంకుమ కాదండి.
కుంకుమ పువ్వుతో చేసుకున్నటువంటిది. అవి వాళ్ళ గుండెల దగ్గర ఉన్నాయి. ఈయన ఎత్తుకున్నారు. ఎత్తుకుంటే ఏమైందండి? ఆ గుండెల దగ్గర ఉన్నటువంటి కుంకుమ పువ్వు వీటికి తగిలింది. దీన్ని వేరే అర్థంలో చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కౌగిలించుకుంటేనే తగ తగలాలా, ఎత్తుకుంటే తగలదా? ఎంత ముద్దుగా ఉన్నాడో అని జనముద్దు బిడ్డని కదా వాళ్ళ తల్లి ఎప్పుడు దృష్టి దోషం తగలకుండా నె నెమలిపించం తల్లో పైన కొండెముడి మీద పెడుతూ ఉంటుంది. కనుక ముద్దుగా ఉన్నాడని ఎత్తుకుంటే మరింతగా తగులుతాయి. అలాంటి వల్లభీ కుచ కుంభ కుంకుమ పంకిలం, ఆభీర స్త్రీలు గొల్ల స్త్రీల యొక్క కుచములు అనేటటువంటి కుండల దగ్గర ఉన్నంటే కుండల్లాగా ఉన్న చక్కనైనటువంటి పీనమైనటువంటి వక్షస్థలం కలిగితే అక్కడ ఉన్న కుంకుమ ఈయనకి బురదలాగా అంటుకున్నటువంటి ప్రభుం ఆశ్రయే, ప్రభువుని నేను ఆశ్రయిస్తూ ఉన్నాను అన్నాడు. అంటే తాను శరణు కోరింది ఎవరిని అంటే చేతిలో వేణువు కలిగిన వాడు. ఆ వేణువు ఉన్న ఎక్కడ ఉంది అంటే చిగుర్లాగా ఉండే మె చిగుళ్ళ వలె మెత్తగా ఉండే పాణి పంకజ పద్మము అనే పద్మా చెయ్యి అనేటటువంటి పద్మానికి తగిలి ఉన్న వేణువు కలిగిన వాడు. వికసించినటువంటి పాటలి పుష్పాలని గేలి చేసేటంత అందమైన పాదాలు కలిగిన వాడు. చక్కగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి మధురమైన క్రింది పెదవి మీద ఉన్న కాంతుల చేత ప్రకాశించే ముఖం కలిగినటువంటి వాడు. అటువంటి ఆయన. తర్వాత గోపకాంతల గుండెల మీద ఉండేటటువంటి కుంకుమ పువ్వుతో బురదగా అంటుకున్నటువంటి వాడు ఆయన్ని ఆశ్రయిస్తున్నాను అన్నాడు. ఈ లక్షణాలన్నీ ఎవరికి సరిపోతాయండి? బాలకృష్ణుడికే తప్ప యవ్వనంలో ఉన్న కృష్ణుడికి కాదు. ఇంకొక మాట, ఈయన తలపైన ఇది ధరించ నెమలిపించం ధరించాడు, వేణువు పట్టుకున్నాడు అని చెప్పాడే, ఈ రెండు కూడా బృందావనంలో ఉన్నప్పుడు మాత్రమే. మధురా నగరానికి వెళ్ళిన తర్వాత వేణువుని కృష్ణుడు ధరించలేదు, ఇక్కడే వదిలేశాడు. నెమలి పింఛం కూడా మనం కిరీటంలో అలంకారప్రాయంగా అందంగా ఉంటుందని పెడుతున్నాం, కానీ ఎప్పుడూ నెమలి పింఛం తల్లో పెట్టేదెవరు? వాళ్ళమ్మ. ఆవిడ మధురా నగరం వచ్చిందా? రాలేదు. మనకి కృష్ణుడిని ఇలా చూడడం అలవాటైంది, చూస్తున్నాం అంతే. అంతేగాని ఎప్పుడు అట్లా ఉన్నాయని అనుకోవద్దు. కనుక ఇవన్నీ ఉన్న లక్షణాలు ఎవరు? బృందావనంలో ఉన్న కృష్ణుడు ఏ వయసు వాడు? ఎనిమిదేళ్లవాడు. అంటే భాగవతాన్ని అనుసరించేదో హరివంశంలో పదేళ్ళని చెప్పారనుకోండి, పదేళ్లవాడు. పోనీ పదకొండేళ్లవాడు అనుకుందాం. పదకొండేళ్ల వాడికి ఇంతకన్నా గొప్పగా ఏముండడానికి అవకాశం ఉంది? పదకొండేళ్ల కన్నా చిన్నవాడు బాలుడు కిషోరప్రాయుడు అవుతాడే తప్ప యవ్వనంలో ఉన్నవాడు కాదు.
కాకపోతే పిల్లల్లో ఆ లక్షణాలు పొడసూపడం మొదలు పెడతాయంతే. కొద్ది కొద్దిగా నూనూగు మీసాలు రావడం, గొంతు కొద్దిగా మార్పు రావడం ఇట్లాంటివి వస్తాయి. వచ్చినంత మాత్రాన యవ్వనంలో ప్రవేశించినట్టు కాదు, అవి సెట్ అయిన తర్వాత మాత్రమే యవ్వనంలో ప్రవేశించినట్టు అవుతుంది. కనుక అప్పుడు ప్రవేశిస్తున్నటువంటి యవ్వనం కలిగిన వాడే కానీ వాస్తవంగా బాలుడే. అటువంటి బాలుణ్ణే నేను ఆశ్రయిస్తున్నాను అని చెప్పారు. ప్రతిదానికి విపరీతార్థం చెప్తే చెప్పుకోవచ్చండి. గోపికల గుండెల పైన ఉన్న కుంకుమ తన శరీరంలో కలిగినటువంటి వాడు అంటే పిల్లవాడుగా ఎత్తుకున్నారని అర్థం చెప్పుకోవాలి. ఇంకా చిన్న పిల్లవాడు, ఎనిమిదేళ్లవాడు కాదు, ఇంకా రెండేళ్లవాడేమో. అటువంటి కృష్ణుణ్ణి ఈయన ఆశ్రయిస్తున్నాడు. ఇంకా కృష్ణ శబ్దాన్ని వాడలేదు, ఆ శబ్దం తర్వాత వస్తుంది. ఎందుకంటే వీళ్ళందరికీ ఆ శబ్దం అన్నా విన్నా తన్మయత్వం కలిగి ఏమవుతుందో తెలియదు, తమని తాము మర్చిపోయే అవకాశం ఉంది. కనుక తొందరపడి కృష్ణ శబ్దాన్ని ఉపయోగించరు, అదేవిధంగా మాట్లాడరు. ఈయన ఆశ్రయించేటటువంటి, I repeat, సర్వం తీసేయండి. లీలాశుకుల వారు ఎవరిని శరణు కోరుతూ ఈ గ్రంథరచన చేశారో ఆయన గురించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. స్వస్తి.